Welcome to M V News. Steel plant Sri Chaitanya junior college మరియు కేఎల్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఫ్యూచర్ లీడర్ మీట్లో పాల్గొన్న స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు. ఈ సందర్భంగా చింతకాయల అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ, సెల్ ఫోన్ వాడకం వల్ల మంచి కంటే చెడు ప్రభావం ఎక్కువ కనిపిస్తుందని, అప్పట్లో సినిమాలకి సెన్సార్ ఎలా ఉంటుందో ఇప్పుడు సెల్ ఫోన్లు కూడా ఆ విధంగా సెన్సార్ అన్నది పెడితే బాగుంటుందని, అన్ని విధాలుగా బాగుంటుందని అన్నారు. అసెంబ్లీ విషయానికి వస్తే పది మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకుండా జీతం తీసుకుంటున్నారని, జగన్ ఒక్కడు మాత్రమే జీతం తీసుకోవడం లేదని అన్నారు. ఉద్యోగం చేసే వ్యక్తికి జీతం ఇస్తారా లేదా అని యువతను ప్రశ్నించారు. అసెంబ్లీకి రాకుండా ఉండే ఎమ్మెల్యేలు కూడా జీతం ఇవ్వకూడదని, అసెంబ్లీలో దానికోసం చర్చిస్తానని అన్నారు. వైసీపీ నాయకులు గూగుల్ కోసం మాట్లాడుతున్నారు, గుడ్లు కోసం కోళ్ళు కోసం మాట్లాడితే వ్యక్తులు ఈరోజు గూగుల్ గురించి మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. రెండు వేల మంది విద్యార్థులు అసెంబ్లీలో ఆవరణలో అసెంబ్లీ చూసే అవకాశం కల్పించారని ఈ సందర్భంగా స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
Yashoda Sahu, M Srilakshmi Amulya, Y Dimple, A Kumar Naidu, T Teja.
Latest గా స్టార్ట్ చేసిన యాపిల్ కంపెనీలో పనిచేస్తున్న ఆ స్టూడెంట్ ఒకప్పుడు చైతన్య విద్యార్థి. అందుకని చెప్తున్నాను నేను, ఇలాంటి పిల్లలు భవిష్యత్తులో మంచి మంచి కంపెనీల్లో మంచి మంచి ప్యాకేజ్.
మీ కరెక్ట్ లీడరా కాదా జడ్జిమెంట్ ఇస్తారు? అసలు మీ ఏ సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం కూడా ఆలోచిస్తారు మీరు. ఇవాళ కొంతమంది ఎమ్మెల్యే సంవత్సరం ఆరు నెలల నుంచి ఇది మీరు చెప్పాలమ్మా, మీ చిన్న జడ్జిమెంట్ అడుగుతారు సార్ వాళ్ళు, మీరు జడ్జిమెంట్ కరెక్ట్గా చెప్పండి. ఒక్క లాస్ట్ క్వశ్చన్, మేము ఇసుకెత్తాం, చాలా ఎక్కువ మాట్లాడేసారు, క్షమించండి. లాస్ట్ క్వశ్చన్ మీరు చెప్పాలి సమాధానం, మీరు కాదు అమ్మా. ఒక ఉద్యోగస్తులు ఉంటారు, సపోజ్ ఒక లెక్చరర్ ఉన్నారు. మేడం మీరు లెక్చరరా? లెక్చరర్ ఎవరు ఉన్నారండి? మీరండి? ఓకే. ఒక లెక్చరర్ ఉన్నారు, ఉద్యోగం చేస్తున్నారు, కానీ ఒకరోజు క్లాస్కి వచ్చి పాఠాలు చెప్పడం.
అంతే కదా. మరి ఒకరోజు వచ్చి ఒక గంట కూడా ఒక నిమిషం కూడా పాఠాలు చెప్పిన లెక్చరర్కి జీతం ఇవ్వాలా వద్దా? Management what is your judgement చెప్పండి. అంతే కదా. మరి ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి రాకుండా నెలకు మూడు లక్షల రూపాయలు తీసుకున్న వాళ్ళకి జీతం ఇవ్వాలా వద్దా? నో కదా. ఈ మాట విని ఆ గాడిదలు బుద్ధి రావాలా? ఎంత గౌరవమ్మా. ప్రజలు ప్రజలు ఓటేసి గెలిపించి అసెంబ్లీ గురించి మా గురించి మాట్లాడడం పంపిస్తే ఈ రోజు సంవత్సరం ఆరు నెలలైంది, ఒక్క రోజు కూడా అసెంబ్లీకి పదకొండు మంది రాలేదు గాడిదలు. మరి వాళ్ళు ఎమ్మెల్యేకి పనికి ఫిట్ అవుతారా? వాళ్ళకి జీతాలు ఇవ్వాలా? మీ యువత మాటే నా మాట. రేపు అసెంబ్లీలో అదే తీర్మానం పెడతా. Thank you అమ్మా, చాలా సరదా.